నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కాదు, డాన్స్ క్లాసులు పెడుతుంటావు లేపే
<chuckles> <laughs> యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే అన్న, ఫస్ట్ ఇంటర్వ్యూ మనం డాన్స్ క్లాస్‌లోనే పెట్టాం. అక్కడ బాగొచ్చారు జనాలు.
దానికన్నా ముందు ఇంకో డాన్స్ క్లాస్ ఉండేది నీకు.
అది ఖమ్మంలో.
ఆ! కమ్ ఆ!
ఖమ్మంలో అది హైదరాబాద్‌లో ఫస్ట్ అదే.
ఆ! హైదరాబాద్‌లో ఫస్ట్ అది.
ఫస్ట్ అదే.
హ్మ్.
అక్కడ ఏమైపోయింది, ఎక్కువ మంది జనాలు అయిపోయేసరికి డాన్స్ చేస్తుంటే అది ఆ బిల్డింగ్ మొత్తం షేక్ అయితుందని చెప్పి ఓనర్ గొడవ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పక్కన మళ్ళీ చదువుకునే వాళ్ళకి ఇచ్చారు. అంటే సంథింగ్ స్టడీకి ఇచ్చారు.
అవును. హ్మ్.
స్టడీయా డాన్సా అంటే నేను కూడా స్టడీయే అంట.
హ్మ్.
చదువుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
హ్మ్. హ్మ్.
ఇటు ఇది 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 నా కెరియర్, దీన్ని వదులుకోలేను అలా అని.
హ్మ్. హ్మ్.
నాకేం చేయాలో అర్థం కాలే. ఇక సర్లే ఇక్కడ కాకపోతే మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చదువుకున్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి నేను అక్కడ నుంచి తీసేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గ్రాండ్ ఓపెన్ చేసి శేఖర్ మాస్టర్ని పిలిపించి అదే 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 ఓపెన్ చేశాను.
ఆ!
మొత్తం వంద మంది డాన్సర్లు వచ్చి- వచ్చారు.
హ్మ్.
వాళ్ళ కోసం సపరేట్ హాస్టల్ పెట్టాను.
ఆ!
బాగా రన్ అయింది. లాక్డౌన్ పడింది. <chuckles> మూడు నె- మూడు అదే సెకండ్ లాక్డౌన్ మూడు నెలలు పడింది.
<laughs> అవును. హ్మ్.
ఎంత సంపాదించాను, మళ్ళీ అంతా వాళ్ళకే పెట్టిన.
హ్మ్.
అంటే వాళ్ళు ఇప్పుడు నా కోసం వచ్చిన వాళ్ళని నేను పంపించకూడదు, వదిలేయకూడదు అట్లా.
హ్మ్. ఆ!
ఆ లా- ఆ లాక్డౌన్లో ఎక్కడికైనా వెళ్తారో కూడా తెలియదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మూడు నెలలు వాళ్ళు ఇచ్చిన డబ్బులే నేను వాళ్ళకే ఇంకా ఫుడ్ పెట్టుకుంటూ పెట్టిన తర్వాత ఈ ఇక తీయాల్సి వచ్చేసింది అది.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ పెట్టా.
హ్మ్.
పేరెంట్స్ ఏమంటున్నారు, నువ్వు ఉంటేనే మేము జాయిన్ చేస్తాం అంటున్నారు.
ఆ!
నేను ఎలా ఉంటాను, అసిస్టెంట్స్ ఉంటారండి, పెన్ చిన్నపిల్లలకి అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు నేర్పిస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను కూడా ఉంటాను.
ఆ!
అప్పుడు ఒక వన్ టూ డేస్ ఉండనేమో, వర్క్ ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్తాను, లేనప్పుడు నేను ఇక్కడే ఉంటానంటే మీరుంటే నేను జాయిన్ చేస్తా, లేదంటే లేదు అన్నారు.
హ్మ్.
ఇక దానివల్ల తీయాల్సి అమ్మో ఆన్లైన్ క్లాసెస్ పెట్టుకుందాం అని చూస్తున్నాను.
ఇప్పుడేం పెట్టట్లా. ఇంకా. ఒకవేళ ఇప్పుడు నేను డాన్స్ క్లాస్ పెట్టాననుకో, నేను క్లాస్ నీకు మొత్తం సెట్ చేసి ఇచ్చా.
ఉమ్.
నువ్వు నువ్వేం చేస్తావు? నువ్వు నువ్వు చూసుకుంటావా?
ఆ, లేదు చూసుకోలేను,
<laughs>
అలా చూసుకోలేను. వీక్లీ ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లయితే నేను చేసుకుంటాను ఖచ్చితంగా.
హ్మ్. ఆ! అలానే. ఓకే. ఓకే.
ఉమ్.
ఓకే.
వీక్లీ ఒక టూ డేస్ నువ్వు చూసుకోమను అనుకో, నేను వస్తాను ఆ టూ డేస్ పర్ఫెక్ట్.
హ్మ్.
ఆ విషయంలో మాత్రం పక్కా డెడికేషన్. వర్క్ విషయంలో నువ్వు ఏది చెప్పినా కానీ నేను ముందుంటా.
హ్మ్. ఓకే.
ఉమ్.
<clears throat> YouTube ఏమైంది? సాంగ్స్ చేసేవాడివి. అది కొన్ని రోజులు చేసావు. మళ్ళా అది కూడా అలాగే ఆపావు. అంటే ఏదైనా
నాకు తెలియదు అన్న అసలు యాక్చువల్లీ యూట్యూబ్ గురించి అసలు ఏంటి ప్రాసెస్ కూడా నాకు తెలియదు.
ఆ!
స్టార్టింగ్ యాక్చువల్లీ ఆ సాంగ్ నేను ఎందుకు చేశాను అంటే అన్న, నేను చేయగలుగుతానా లేదా,
హ్మ్. హ్మ్. ఓకే. కొరియోగ్రఫీ గాని, వీడియో.
కొరియోగ్రాఫింగ్ కానీ వీడియోగ్రఫీ కానీ కెమెరా టేకింగ్ నాకు తెలుసా తెలీదా, ఏదైనా కానీ మనం తెలుసుకుంటేనే అది చేయగలుగుతాం లేదో తెలిసిద్ది.
ఆ! ఓకే. అవును. అవును. అవును.
పక్కనోడి డబ్బులు లాస్ చేయడం కంటే ఆ టైంలో నేను సంపాదిస్తున్నా కాబట్టి నా డబ్బులతో నేనే చేసిన, నాకు ఇష్టమైన సాంగ్ అది.
అవును. ఓకే. హ్మ్.
ఆ, ఓకే నాకు అర్థమైంది, ఆ, ఓ, ఇట్లా ఉంటుంది, ఇట్లా చేయాలి, ఆహ్, ఇట్లా ఈ కెమెరాలు ఇలా కెమెరా మీదే ఉంటదంతా.
హ్మ్. హ్మ్.
లెన్సు అయ్యి ఇయ్యి ఉంటాయి. ఓకే. చూసుకోవాలి.
హ్మ్.
టేకింగ్స్ చూసుకోవాలి. ప్రతి ఒక్కటి దాన్ని ఎలా కొరియోగ్రాఫింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ ఆ ఒక్క సాంగ్‌లోనే నేర్చుకున్నా నేను.
ఓకే.
అప్పుడు అర్థమైంది.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు మీరొచ్చారు.
హ్మ్.
నన్ను నమ్మి సాంగ్ ఇస్తారు.
హ్మ్.
దాన్ని నేను నాకేదో తె ఆహ్, వస్తున్నాయి డబ్బులొస్తున్నాయి కదా!
ఆ! ఆ!
అని నేను ఏది పడితే అది తీస్తే బాగోదు కదా!
అవును. అదే.
న్యాయం చేయాలని చెప్పి నేను ఇది నే నా డబ్బులు ఖర్చు పెట్టుకొని తీసి ఛానల్ నా ఛానల్ ఓపెన్ చేసుకొని పెట్టినా.
హ్మ్. బా బా ఎళ్ళింది గదా!
ఆహ్, బా ఎళ్ళింది.
హ్మ్.
అది టెన్ మిలియన్స్ దాకా ఎళ్ళింది.
అవును.
దాని తర్వాత ఇప్పుడు బయట చేసిన వెబ్ సీరీస్ సాంగ్స్ కానీ, లేదా యూట్యూబ్ సాంగ్స్ కానీ అప్పుడు నాకు అర్థమైంది కాబట్టి ఇంక చేసుకుంటూ, చేసుకుంటూ వచ్చిన.
హ్మ్. మళ్ళీ దాని తర్వాత నీకు ఛానెల్ నుంచి సాంగ్స్ వచ్చాయా? ఈ కొరియోగ్రఫీ చేయని? మా ప్రైవేట్ ప్రైవేట్ సాంగ్స్ యాహ్!
ఆ! యూట్యూబ్ ఛానల్ నుంచి రాలేదు. ఆహ్, అంటే లేదు. యూట్యూబ్ సాంగ్ నుంచి రాలేదు.
ఓకే.
ఈ నా ఛానెల్‌లో ప్రయత్నం చేసుకున్నా. దాని తర్వాత రెండు మూడు వచ్చినాయి. అయి బా చేసాం. అయి కూడా బానే ఎళ్ళినాయి.
నేను కూడా సాంగ్స్ చేశాక నాకు అర్థమైందనమాట. ఓకే. బ్యాక్‌లో ఇలా ఉండాలి. మొత్తం ఫ్రేమ్‌లో కనబడాలి.
<laughs>
అమ్మో!
ఎట్లుందన్న నరకం ఉంటది కదా!
న నరకం కాదు. అసల అది ఈ రెండు ఎగిరిపోయేవి.
అబ్బా!
నల్లయిపోయేవాడిని. ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అప్పుడంటే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పట్టే ఇలా ప పడేసేయి.
సడెన్ సడెన్ పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేసారు కదన్నా. హనుమాన్ సాంగ్ అయితే మీరు బా చేసారన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఆ! ఫోను చేసి.
అన్న బా చేసావు సాంగు.
హ్మ్. నాకు బా అనిపిచ్చింది.
హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలే. ఆహ్, మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
కదా! అవును.
అరే! నేను ఎల్లుంటే బావుండు.
ఆ!
శివన్న బా చేస్తున్నాడా.
<laughs>
మనం ఎల్లుంటే పక్కా మనం విన్ అయ్యేవాళ్ళం.
పక్కా కదా! అండ్ బా బ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
ఆహ్, మీ బాబీ కూడా బా చేసాడు. హ్మ్.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు.
హ్మ్.
బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అ అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
మిమ్మల్నే తీసుకుంటా. ఎందుకంటే అన్న డాన్స్ అంటే మెయిన్‌గా మీరు ఎ హెవీగా డాన్స్ చేయటం కాదు.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఏముంటాయన్న డాన్స్ ఒకటే లైఫ్.
<laughs>
అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డాన్స్. హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ! ఒకటి చేశా కదా! ఒక సినిమా చేశాను.
హ్మ్.
ఆహ్, చాలా అనిపించి ఒక్ ఒక్కటి చేద్దాం అనుకున్నా. ఒకటి చేసినా.
హ్మ్.
థియేటర్‌లో మన పాల్వంచ, ఖమ్మం సైడ్ పడింది.
హ్మ్.
చాలు.
అంతే.
అంతే ఇగ నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్, యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా గానీ యాక్టింగ్ బేస్ ఉంటే చేస్తా నేను.
హ్మ్. అంతే.
అది ఏదైనా చేస్తా.
ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<chuckles> లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీ మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ ఈ ఈ ప్రియా ఈషాది.
లేదు. ఇప్పుడు ఆహ్
ఈషా ఏమైంది?
ఏం కాలేదు. <chuckles>
బ్రేకప్పా? కలిసున్నారా?
లే లేదు. హ్మ్.
<chuckles>
ఏంటి? అన్న అది ల- అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రాంలో వాళ్ళు వాళ్ళు చెప్పి మేము చేయ ఇప్పుడు సుధీర్ రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లా నేను తను.
అచ్చా!
లవర్స్ ఏం కాదు, జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
ఉమ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో ఆ, చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ కాలం కాబట్టి తను తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ అవన్నీ తప్పా?
ఉమ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ.
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా. ము
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బా మాట్లాడావు.
అరే!
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేమెందుకు డిస్టర్బెన్స్ డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళు ఇద్దరు.
<chuckles> ఆ! ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అప్పుడంటే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పట్టి ఇలా ప పడేసేయి.
సడెన్ సడెన్ పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేశారు కదన్న. హనుమాన్ సాంగ్ అయితే మీరు బాగా చేశారన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఆ! ఫోను చేశా.
అన్న బా చేసావు సాంగు.
హ్మ్. నాకు బా అనిపించింది.
హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలే. ఆహ్, మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
కదా! అవును.
అరే! నేను ఎల్లుంటే బాగుండు.
ఆ!
శివన్న బాగా చేస్తున్నాడా.
<laughs>
మనం ఎల్లుంటే పక్కా మనం విన్ అయ్యేవాళ్ళం.
పక్కా కదా! అండ్ బా బ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
ఆహ్, మీ బాబీ కూడా బా చేశాడు. హ్మ్.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు.
హ్మ్.
బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అ అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
మిమ్మల్నే తీసుకుంటా. ఎందుకంటే అన్న డాన్స్ అంటే మెయిన్‌గా మీరు ఎ హెవీగా డాన్స్ చేయటం కాదు.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా? <laughs>
<chuckles> ఏముండే అన్న డాన్స్ ఒకటే లైఫ్. అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డాన్స్. హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ! ఒకటి చేశా కదా! ఒక సినిమా చేశాను.
హ్మ్.
ఆహ్, చాలా అనిపించి ఒక్ ఒక్కటి చేద్దాం అనుకున్నా, ఒకటి చేసిన.
హ్మ్.
థియేటర్‌లో మన పాల్వంచ, ఖమ్మం సైడ్ పడింది.
హ్మ్.
చాలు.
అంతే.
అంతే ఇగ నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్, యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా గానీ యాక్టింగ్ బేస్ ఉంటే చేస్తా నేను.
హ్మ్. అంతే.
అది ఏదైనా చేస్తా.
ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<laughs> లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీ మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ ఈ ఈ ప్రియా ఈషాది.
లేదు. ఇప్పుడు ఆహ్,
ఈషా ఏమైంది?
ఏం కాలేదు.
బ్రేకప్పా? కలిసున్నారా?
లే లేదు. హ్మ్.
<laughs>
ఏంటి? అన్న అది ల అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో ఆళ్ళు వాళ్ళు చెప్పింది మేము చేయం. ఇప్పుడు సుధీర్, రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో ఆహ్, చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి తను <laughs> తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ అవన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా. ము
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బా మాట్లాడావు.
అదే.
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేమెందుకు డిస్టర్బెన్స్ అని డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఆ!
బా ఎళ్ళింది.
హ్మ్.
అది టెన్ మిలియన్స్ దాకా ఎళ్ళింది.
అవును.
దాని తర్వాత ఇప్పుడు బయట చేసిన వెబ్ సిరీస్ సాంగ్స్ కానీ, లేదా యూట్యూబ్ సాంగ్స్ కానీ అప్పుడు నాకు అర్థమైంది కాబట్టి ఇంక చేసుకుంటూ, చేసుకుంటూ వచ్చిన.
హ్మ్. మళ్ళీ దాని తర్వాత నీకు చానెల్ నుంచి సాంగ్స్ వచ్చాయా? ఈ కొరియోగ్రఫీ చేయని? మా ప్రైవేట్, ప్రైవేట్ సాంగ్సే.
ఆ! యూట్యూబ్ ఛానెల్ నుంచి రాలేదు. ఆహ్, అంటే లేదు. యూట్యూబ్ సాంగ్ నుంచి రాలేదు.
యాహ్! ఓకే.
ఈ నా ఛానెల్‌లో ప్రయత్నం చేసుకున్నా. దాని తర్వాత రెండు, మూడు వచ్చినాయి. అయి బాగా చేసాం. అయి కూడా బానే ఎళ్ళినాయి.
నేను కూడా సాంగ్స్ చేశాక నాకు అర్థమైందనమాట. ఓకే. బ్యాక్‌లో ఇలా ఉండాలి. మొత్తం ఫ్రేమ్‌లో కనబడాలి.
<laughs> ఇగో ఎట్లుందన్న నరకకూడదు కదా!
అమ్మో! న నరకం కాదు. అసల అది ఈ రెండు ఎగిరిపోయేవి.
అబ్బా!
నడలేకపోయేవాడిని. ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అప్పుడంటే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పట్టే ఇలా ప పడేసేయి.
సడెన్ సడెన్ పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేశారు కదన్న. హనుమాన్ సాంగ్ అయితే మీరు బాగా చేశారన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఆ! ఫోను చేశా.
అన్న బా చేసావు సాంగు.
హ్మ్. నాకు బా అనిపించింది.
హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలే. ఆహ్, మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
కదా! అవును.
అరే! నేను ఎల్లుంటే బాగుండు.
ఆ!
శివన్న బాగా చేస్తున్నాడా.
<laughs>
మనం ఎల్లుంటే పక్కా మనం విన్ అయ్యేవాళ్ళం.
పక్కా కదా! అని బా బ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
ఆహ్, మీ బాబీ కూడా బా చేశాడు. హ్మ్.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు.
హ్మ్.
బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అ అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
మిమ్మల్నే తీసుకుంటా. ఎందుకంటే అన్న డాన్స్ అంటే మెయిన్‌గా మీరు ఎ హెవీగా డాన్స్ చేయటం కాదు.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఏముండే అన్న డాన్స్ ఒకటే లైఫ్.
<laughs>
అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డాన్స్. హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ! ఒకటి చేశా కదా! ఒక సినిమా చేశాను.
హ్మ్.
ఆహ్, చాలా అనిపించి ఒక్ ఒక్కటి చేద్దాం అనుకున్నా ఒకటి చేసిన.
హ్మ్.
థియేటర్‌లో మన పాల్వంచ ఖమ్మం సైడ్ పడింది.
హ్మ్.
చాలు.
అంతే.
అంతే ఇగ నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్, యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా కానీ యాక్టింగ్ బేస్ ఉంటే అది చేస్తా నేను.
హ్మ్. అంతే.
అది ఏదైనా చేస్తా.
ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<chuckles> లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీ మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ ఈ ఈ ప్రియా ఈషాది.
లేదు ఇప్పుడు ఆహ్,
ఈషా ఏమైంది?
ఏం కాలేదు. <chuckles>
బ్రేకప్పా? కలిసున్నారా?
లే లేదు. హ్మ్.
<chuckles>
<chuckles> ఏంటి? అన్న అది ల అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో ఆళ్ళు వాళ్ళు చెప్పింది మేము చేయం. ఇప్పుడు సుధీర్ రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో ఆహ్, చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి తను <laughs> తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ అన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా.
ము
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటుంది.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బా మాట్లాడావు.
అరే!
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అన్నట్లు డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళు ఇద్దరు.
<laughs> ఆ! ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అప్పుడంటే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పట్టే ఇలా ప పడేసేయి.
సడెన్ సడెన్‌గా పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేశారు కదన్న. హనుమాన్ సాంగ్ అయితే మీరు బా చేశారన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఆ! ఫోను చేసి.
అన్న బా చేసావు సాంగు.
హ్మ్. నాకు బా అనిపించింది.
హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలే. ఆహ్, మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
కదా! అవును.
అరే! నేను ఎల్లుంటే బాగుండు.
ఆ!
శివన్న బాగా చేస్తున్నాడా.
<laughs>
మనం ఎల్లుంటే పక్కా మనం విన్ అయ్యేవాళ్ళం.
పక్కా కదా! అండ్ బా బ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
అది మీ బాబీ కూడా బా చేస్తాడు. హ్మ్.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు.
హ్మ్.
బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అ అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
మిమ్మల్నే తీసుకుంటా. ఎందుకంటే అన్న డాన్స్ అంటే మెయిన్‌గా మీరు ఎ హెవీగా డాన్స్ చేయటం కాదు.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఏముంటాయి అన్న డాన్స్ ఒకటే లైఫ్.
<laughs>
అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డాన్స్. హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ! ఒకటి చేశా కదా! ఒక సినిమా చేశాను.
హ్మ్.
ఆహ్, చాలా అనిపించి ఒక్ ఒక్కటి చేద్దాం అనుకున్నా ఒకటి చేసిన.
హ్మ్.
థియేటర్‌లో మన పాల్వంచ ఖమ్మం సైడ్ పడింది.
హ్మ్.
చాలు.
అంతే.
అంతే ఇగ నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్, యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా కానీ యాక్టింగ్ బేస్ ఉంటే చేస్తా నేను.
హ్మ్. అంతే.
అది ఏదైనా చేస్తా.
ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<chuckles> లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీ మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ ఈ ఈ ప్రియా ఈషాది.
లేదు ఇప్పుడు ఆహ్,
ఈషా ఏమైంది?
ఏం కాలేదు. <chuckles>
బ్రేకప్పా? కలిసున్నారా?
లే లేదు. హ్మ్.
<chuckles>
ఏంటి? అంటే అది ల అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో ఆళ్ళు వాళ్ళు చెప్పింది మేము జే ఇప్పుడు సుధీర్, రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో ఆహ్, చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి తను <laughs> తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ అవన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్సు.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా. ము
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బా మాట్లాడావు.
అరే!
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేమెందుకు డిస్టర్బెన్స్ అన్నట్లు డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ!
<laughs> అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఓకే. <chuckles>
<laughs>
ఆ!